అన్నదాత విజ్ఞానం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు సూచనలు. తెలుగు రాష్ట్రాల్లో పండించే వాణిజ్య పంటల్లో పత్తి ఒకటి. ఏపీ, తెలంగాణలో పెద్ద సంఖ్యలో రైతులు ఈ పంటను సాగు చేస్తున్నారు. అయితే సాధారణ పత్తి సాగుకు భిన్నంగా కొన్ని ప్రాంతాల్లో కొందరు రైతులు అధిక సాంద్రత పత్తి సాగుతో ఎక్కువ దిగుబడి సాధించడంతో పాటు మంచి ఆదాయాలు ఆర్జిస్తున్నారు. ఈ విధానంలో సాధారణ పత్తి సాగుకు భిన్నంగా మొక్కల మధ్య దూరం తగ్గించి ఎకరాకు ఎక్కువ మొక్కలు వచ్చే విధంగా నాటుకున్నారు. సాధారణ పత్తి సాగులో వరుసల మధ్య తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య అరవై సెంటీ ఎడం ఉండేలా నాటుతారు. అధిక సాంద్రత పద్ధతిలో వరుసల మధ్య ఎనభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య ఇరవై సెంటీమీటర్లు లేదా వరుసల మధ్య తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య పది సెంటీమీటర్లు ఉండేలా నాటడం వల్ల ఎకరం విస్తీర్ణంలోనే ఎక్కువ సంఖ్యలో మొక్కలు వచ్చి పంట దిగుబడి కూడా పెరిగింది. ఏ నేలలు అనుకూలం? ఈ అధిక సాంద్రత పత్తి సాగు వర్షాధారం, తేలిక నేలలు, భూసారం తక్కువగా ఉండే చల్కా నేలలకు చాలా అనుకూలం. ఇలాంటి నేలల్లో మొక్కలు ఎత్తు పెరగవు కాబట్టి మొక్కల సంఖ్యను పెంచుకుని అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అధిక సాంద్రత సాగులో మొక్కకు ఎనిమిది నుంచి పది కాయలు వచ్చిన మొక్కల సంఖ్య ఎక్కువగా ఉండటం వలన ఎకరాకు పది నుంచి పన్నెండు వరకు క్వింటాళ్ల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణ పత్తి సాగులో ఎకరాకు మూడు ప్యాకెట్ల విత్తనాలు అవసరమైతే అధిక సాంద్రత పత్తి సాగులో ఎకరాకు ఆరు ప్యాకెట్ల విత్తనం అవసరమవుతుంది. పెరుగుదల నియంత్రణ మందుల వాడకం. వర్షాలు అధికంగా వచ్చినప్పుడు అధిక సాంద్రత సాగులో పత్తి మొక్కలు పెరగకుండా నియంత్రించే హార్మోన్ని పిచికారీ చేసుకోవాలి. మొక్కల ఎత్తును నియంత్రించడం వల్ల కణుపుల మధ్య దూరం తగ్గి మొక్క గుబురుగా, కాయల సైజు పెరిగే అవకాశం ఉంది. పెరుగుదల నియంత్రించడం వలన మొక్క నుంచి ఏర్పడిన పూత అంతా కాయలుగా మారి పత్తి ఒకేసారి తీతకు రావడం వలన పంటకాలం తగ్గుతుంది. పంట పెరుగుదల నియంత్రణకు ఐదు శాతం మెపిక్వాట్ క్లోరైడ్ ఒకటి ఎంఎల్ లీటర్ పంట నలభై నుంచి నలభై ఐదు వరకు రోజులప్పుడు తొలిసారి, అరవై నుంచి అరవై ఐదు వరకు రోజులకు రెండోసారి రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అధిక సాంద్రత పత్తి సాగు వల్ల కలిగే లాభాలు. ఒకేసారి పూత, కాయలు రావడం వల్ల పంట తొందరగా చేతికి వస్తుంది. దీనివల్ల గులాబీ రంగు పురుగు తాకిడి నుంచి పంటను రక్షించుకోవచ్చు. ప్రస్తుతం పత్తి తీత ఖర్చులు పెరగడం వలన అధిక సాంద్రత పత్తి సాగు యాంత్రీకరణకు అనుకూలం. పత్తి పంట కాలం తొందరగా పూర్తవ్వడం వల్ల రెండవ పంటగా నీటి వసతి ఉన్న చోట ఆరుతడి పంటలను సాగు చేసుకోవచ్చు. దీనివల్ల రైతుకు అదనపు ఆదాయం సమకూరుతుంది. ఈ అధిక సాంద్రత పద్ధతి పత్తి సాగు వలన కూలీలకు కూడా త్వరగా పత్తి ఏరడానికి అవకాశముంటుంది. ఈ పద్ధతిలో సుమారుగా ఎకరాకు ముప్పై నుంచి నలభై శాతం అధిక దిగుబడిని కూడా పొందే అవకాశం ఉంటుంది. నోట్: అధిక సాంద్రత పత్తి సాగుకు తక్కువ కాలపరిమితి, భూమికి అనుకూలమైన రకాలను, హైబ్రిడ్ విత్తనాలను ఎంపిక చేసుకోవాలి.
ఈ విషయంలో స్థానిక వ్యవసాయ అధికారుల సలహాలను తప్పక తీసుకోండి. సమస్యలు: మొక్కల మధ్య దూరం తగ్గడం వల్ల కలుపు మొక్కల సమస్య కొంచెం ఎక్కువగా ఉంటుంది. సాధారణ పద్ధతి కంటే ఈ పద్ధతిలో విత్తనాలకు, పెరుగుదల నియంత్రణ మందు, పురుగు మందుల కోసం ఎక్కువ డబ్బు అవసరమవుతుంది. అంటే పెట్టుబడి కొంచెం ఎక్కువ అవుతుంది. కొన్న మందు వివరాలను పొందుపరిచిన రసీదును తప్పనిసరిగా తీసుకోవాలి. రెండు మూడు మందులు అందుబాటులో ఉండి ఎన్నుకునే అవకాశం ఉన్నప్పుడు ఆ మందు విషపూరిత గుణాన్ని బట్టి తక్కువ హాని కలిగించే మందును ఎన్నుకోవాలి. మందు ప్యాకింగ్పై త్రిభుజాకారంలో వివిధ రంగుల ద్వారా విషపూరిత గుణాన్ని తెలియజేస్తారు. ఎరుపు రంగు త్రిభుజం ఉంటే అత్యధిక విషపూరితం. పసుపు రంగు త్రిభుజం ఉంటే అధిక విషపూరితం. నీలం రంగు త్రిభుజం ఉంటే మోస్తరు విష ప్రభావం. ఆకుపచ్చ రంగు త్రిభుజం ఉంటే కొద్దిపాటి విషపూరితం అని గుర్తించాలి. లేబుల్ క్లైన్ను బట్టి మందును ఎన్నుకోవాలి. అంటే ఆ పంటపై ఏ పురుగుకు, ఏ తెగులుకు సిఫార్సు చేశారో అదే మందును వాడాలి. సాధ్యమైనంత వరకు తక్కువ.